నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి తమిళనాడులోని కోవై క్లాసిక్ ఇండస్ట్రీలో అయితే ఉన్నాము. కోయంబత్తూరులో ఉంది కంపెనీ. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అయితే కనుక వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, డిఫరెంట్ వెరైటీస్. అయితే గత 4-5 సంవత్సరాలుగా పవర్ వీడర్ వచ్చిన దగ్గర నుంచి కూడా varsha power weeder అంటే కనుక ఏ రైతుకైనా సరే తెలియకుండా ఉండదు. ఎందుకంటే వీళ్ళు 3hp నుంచి 11hp వరకు కూడా రైతు రిక్వైర్మెంట్ బట్టి చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు ఏ పనైనా చేయడానికి అనుకూలంగా రకరకాల పవర్ వీడర్స్ అయితే మార్కెట్లో తీసుకురావడం జరిగింది. ఎప్పటికప్పుడు రైతు యొక్క రిక్వైర్మెంట్ అనుగుణంగా కొత్త కొత్త పవర్ వీడర్స్, వాటికి కావాల్సినటువంటి అటాచ్మెంట్స్, ఇంప్లిమెంట్స్ అయితే కనుక మార్కెట్లో తీసుకొస్తున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళు తమిళనాడులో ఈ మొట్టమొదటి ఈ పవర్ వీడర్ కంపెనీ అని కూడా చెప్పొచ్చు. వీరికి సంబంధించి ఇప్పుడు మన దగ్గర ఉన్న వచ్చేసి 3.5 HP rabbit అనేటువంటి మోడల్ పవర్ వీడర్. ఈ 3.5 HPలో ఈ రేంజ్ లో ప్రైస్ లో కానీ లేకపోతే ఈ పనితనంలో కానీ చూసుకుంటే కనుక ఇదే మొట్టమొదటి అని చెప్పొచ్చు. ఇప్పుడు వరకు కూడా ఏ కంపెనీ కూడా ఈ మాదిరి మోడల్ అయితే తీసుకురాలేదు. అలాగే ఇంకోటి వచ్చేసి 7hp model ఉంది. 7hp మోడల్లో కూడా కొత్తగా వీళ్ళు అయితే లాంచ్ చేయడం జరిగింది. 7HPలో పాత ఉన్నప్పటికీ దీంట్లో ఇంకొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చేసి కొత్తగా లాంచ్ చేశారు. అన్ని విషయాలు కూడా మనకి కంపెనీ ఎండి రిషి గారు అయితే వివరిస్తారు. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. మనం ఇప్పుడు వచ్చేసి రిషి గారితో మాట్లాడి వీరి దగ్గర ఏమేమి పవర్ వీడర్స్ ఉన్నాయి, పవర్ వీడర్కి సంబంధించినటువంటి వెరైటీస్ ఏ ఏ రైతులకు ఏ ఏ ఉపయోగపడతాయి, స్పేర్ పార్ట్స్ ఏంటి, అసలు ఎట్లా సప్లై చేస్తున్నారు, ప్రైస్ ఏంటి అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీ దగ్గర డిఫరెంట్ పవర్ వీడర్స్ అంటే అసలు అన్ని నెంబర్ ఆఫ్ పవర్ వీడర్స్ ఎందుకు లాంచ్ చేశారు ఫస్ట్ చెప్పండి.
సార్, మనం ఎవ్రీ ఇయర్ వచ్చి 2 మోడల్ పవర్ వీడర్స్ మనం డెఫినెట్గా లాంచ్ చేస్తాం సార్. మన పవర్ వీడర్లో 2016లో మన పవర్ వీడర్ లైన్లో వస్తుంది సార్. బట్ మనకు ముందు రాటనే నిండా కంపెనీస్ 2010, 2008 నుంచి ఉన్నారు. బట్ ఈ 7 ఇయర్స్ గ్యాప్లో నేను ఇండియా లెవెల్లో టాప్ 5 కంపెనీస్లో మన వర్ష పవర్ వీడర్స్ ఒకటే ఉన్నాం సార్.
ఓకే.
రీజన్ వచ్చి మన దగ్గర ఉండే మోడల్స్ అన్ని యూనిక్ మోడల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మీ ర్యాబిట్ చెప్పినారే, ఇది తమిళనాడులో మట్టు లేదు సార్, ఇండియాలోనే లైటెస్ట్ పవర్ వీడర్ 36 kgs లో కంప్లీట్ గా గియర్ డ్రైవ్ పవర్ వీడర్ ఒకటి లేదు.
ఓకే.
మీరు ఎక్కడ కష్టం మీరు సెర్చ్ చేసుకోవచ్చు.
ఓకే. చాలా సింపుల్ గా మూవ్ చేయడానికి కూడా నేను కూడా దీని దగ్గర నించోటానికి కూడా ఇది నాకు చాలా నచ్చింది.
ఉడికి మినీ వీడర్ ముందర వచ్చి మనం 2 స్ట్రోక్ లా మినీ వీడర్ చూస్తున్నాం, 2 stroke engine. But 4 stroke engine law gear drive law, belt drive కాదు, గియర్ డ్రైవ్ లా కంప్లీట్ గా 36 kgs లా ఒక గియర్ డ్రైవ్ పవర్ వీడర్ లేదు.
Okay. Okay.
So India's lightest power weeder ఇది పవర్ వీడర్ సార్. ఇది మన యూనిక్ మోడల్.
ఓకే.
ఇంకోటి హెక్టర్ మోడల్ బ్యాక్ రోటరీలో కంప్లీట్ గియర్ డ్రైవ్, 9 DL చెప్పేసి బ్యాక్ రోటరీలో కంప్లీట్ గియర్ డ్రైవ్. సో మన దగ్గర ఉండే ఒగో మోడల్ మే యూనిక్ మోడల్. ఇంకోటి స్పెషాలిటీ వచ్చి సార్, మన ఇంజిన్ అన్నీనే వచ్చి eco series engine sir.
Okay.
Eco series అంటే ఏమి, మనం as per US standards, US వచ్చి ఒక స్టాండర్డ్స్ పెట్టుంటారు, ఎమిషన్ అయినా సరే వైబ్రేషన్ అయినా సరే ఈ పవర్ వీడర్స్ అన్ని పవర్ టిల్లర్స్ ఆ స్టాండర్డ్స్ ఇండియాలోనే మన ఇంజిన్ మట్టున్నా ఇప్పుడు మీట్ అయి ఉన్నాయి.
ఓకే.
దాని నుంచి OHV certification తీసుకున్నాము. As per eco US norms eco standard engines ఇచ్చుకున్నాం sir.
Okay sir, ఇప్పుడు ఈ పవర్ వీడర్ విషయానికి వస్తే కనుక చూడటానికి చాలా బాగుంది, పని కూడా బాగానే చేస్తుంది. నేను ఇంతకు ముందు వాడి చూశాను. అయితే లైట్ వెయిట్ అంటున్నారు కదా, లైట్ వెయిట్ వల్ల పని ఎంతవరకు బాగా చేస్తుంది?
అవును సార్,
ఇప్పుడు బరువు ఉంటేనే కదా కింద భూమిలోకి బ్లేడ్లు దిగాలంటే.
Correct sir. మనం ఏం చేస్తున్నామంటే ఈ బ్లేడ్ చూడండి సార్, ఇది వచ్చి నార్మల్ వీడర్ బ్లేడ్ సార్.
మనం 7HP weeders కానీ ఇచ్చే బ్లేడ్. ఆ బ్లేడ్ చూడండి సార్. సో ఆ బ్లేడ్ వచ్చి ఈ ర్యాబిట్ కోసం డిజైన్ చేసింది, ప్రతి డిజైన్ చేసింది.
ఓకే, దీనికోసం వాళ్ళు ప్రత్యేకంగా డిజైన్. ఓకే.
ఆ డిజైన్ ప్లస్ ర్యాబిట్ ఆర్పిఎం, మన గియర్ బాక్స్ ఆర్పిఎం పెట్టిదా మనం ల్యాండ్ ల కల్టివేషన్ వీడింగ్ పని నడుస్తుంది. సో ఈ ఆర్పిఎం కి ఈ బ్లేడ్ డిజైన్ చేస్తున్నాము.
ఓకే
సో మీకు మన 7HP power use చేసినప్పుడు ఏం పెర్ఫార్మెన్స్ వచ్చినో 100% అదే పెర్ఫార్మెన్స్ మన 3.5 HP use చేసినప్పుడు మన ర్యాబిట్ పవర్ లో వస్తుంది sir.
okay okay sir. Sir ఇప్పుడు ఇది వచ్చేసి కంప్లీట్ ఇంజిన్ ఆయిల్, ట్యూటీ ఆయిల్ ఏమైనా ఉంటాయా లేకపోతే అసలు ఎట్లా?
సో ఇది 4 స్ట్రోక్ ఇంజిన్ దా సార్. మన ఇంజిన్ ఆయిల్ ఉంటుంది, గేర్ ఆయిల్ ఉంటుంది సార్.
ఓకే, ట్యూటీ ఆయిల్ మిక్స్ అయ్యే.
లేదు సార్.
ఓకే సార్, ఇప్పుడు వచ్చేసి ఏ ఏ పనులకు అనుకూలం? ఇప్పుడు ఇది చాలా సన్నగా వస్తుంది కదా, ఎంత గ్యాప్ ఎంత వస్తుంది?
అవును సార్.
మరి వాటికి లాగా ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉందా?
సో ఇప్పుడు మనం చూస్తే ఇది ఏలా ఈ మోడల్ మనం డిజైన్ చేస్తామంటే మన డైరెక్టర్ నేను మన ఒడిశా నుంచి కార్లో పోయికుంటేమే సార్. అప్పుడు ఒక సోయాబీన్ ఫార్మర్ మీట్ చేసినప్పుడు సోయాబీన్ ఫార్మర్ వచ్చి సోయాబీన్ వచ్చి విదిన్ 12 ఇంచ్ ఉండు, వన్ రోకు ఇంకో రోకు 12 ఇంచ్ ఉన్నాయి. సో 12 ఇంచ్ లోక పని చేసేందుకు పవర్ వీడరే లేదు మార్కెట్ లో. మన పోతా 2 స్ట్రోక్ లో మినీ వీడర్ దా పోవాలి. మినీ వీడర్ కంటిన్యూస్ గా రన్ చేయముంటుంది. సోయాబీన్ కి వచ్చి 3 టైమ్స్ వాళ్ళు వీడింగ్ చేస్తారు. సో ఎవ్రీ డే ఫార్మర్ వచ్చి 6 to 8 hours weeding చేయాలి.
okay.
ఆ మిషన్ తోలితే 2 or 3 hours లో మనం హీట్ అయిపోవు, తోల ముడుతుంది. సో అతను మని నేను రికమెండ్ చేసా, మన అడిగా నాకు పవర్ వీడర్ డిజైన్ చేసి నేను சொல்லு ఆ ఐడియాని పెట్టి కింద మా ర్యాబిట్ మోడల్ డిజైన్ చేసింది సార్.
ఓకే ఓకే ఓకే. సన్న సాళ్ళు ఉన్నటువంటి రైతులు దృష్టిలో ఉంచుకుని తీసుకురావడం జరిగింది.
అవును సార్,
ఇప్పుడు వరకు ఉన్న పవర్ వీడర్ ఏంటంటే కనీసం ఇంత లెంత్ అయితే 2 feet above ఉండేది.
2 feet above వచ్చి ఇది మనం 12 ఇంచ్ నుంచి 18 ఇంచ్ లోకి అడ్జస్ట్ చేసుకోవచ్చు సార్.
ఓకే ఓకే. అదే చిన్న చిన్న తక్కువ సాళ్ళు అంటే తక్కువ ఎడల్పు ఉండేటువంటి సాళ్ళు ఏవైతే ఉంటాయి, మిర్చి కూడా ఉంటుంది, వెజిటబుల్స్.
అవును సార్, మిర్చి, వెజిటబుల్స్, ఫ్లవర్స్ దీనికి యూస్ చేసుకోవచ్చు సార్.
ఓకే. మామూలుగా పెద్ద పవర్ వీడర్లు ఏంటంటే బాగా వాటి కోసం ఎక్కువ లెంత్ పెట్టుకోవాల్సి వచ్చేది.
మినిమం 2.5 feet కావాలా మన 7HP power weeders కి.
దానివల్ల వాళ్ళు వాటిని బేస్ చేసుకుని పెట్టుకున్నప్పుడు స్పేస్ వేస్ట్ అవుతుంది.
అవును సార్,
దీనివల్ల ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ మొక్కలు పట్టేటువంటి ఛాన్స్ కూడా ఉంది.
ఇంకా ఈజీగా యూస్ చేయొచ్చు, మన లేడీస్ కూడా ఇంట్లో ఈజీగా యూస్ చేయొచ్చు.
తేలిగ్గా మూవ్ అవుతుంది, బరువు లేదు కాబట్టి తేలిగ్గా మూవ్ అవుతుంది.
అవును సార్, అవుతుంది
వారంటీ గ్యారంటీలు కానీ ప్రైస్ కానీ దీనికి అటాచ్మెంట్
సార్. మన ఇంజిన్ కి 6 months manufacturing warranty ఇస్తాం సార్. ఇంజిన్ ఏది ఏం ప్రాబ్లం వస్తుందో, ఏం పవర్ అయినా, ఏం మోడల్ అయినా ఇంజిన్ కి మన 6 months manufacturing warranty ఇస్తాము.
ఏ పవర్ వీడర్ అయినా.
మన స్పేర్ పార్ట్స్ మీరే చూస్తే లోకల్ ఆల్మోస్ట్ 43,000 స్క్వేర్ ఫీట్ లో పవర్ వీడర్ స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడు కలిస్తే మన కాల్ చేసి నాకు ఈ స్పేర్ పార్ట్స్ కావాలని చెప్పినారంటే విదిన్ 24 hours నుంచి 48 hours లోక మనం స్పేర్ పార్ట్స్ డిస్పాచ్ చేస్తాం సార్.
ఓకే. దీనికి ఎటువంటి అటాచ్మెంట్స్ యాడ్ చేసుకోవచ్చు?
సార్ ఈ ర్యాబిట్ పవర్ వీడర్ కి 1 సెట్ వీడింగ్ బ్లేడ్, ఓ డెప్త్ రాడ్ ఇస్తాం సార్.
ఓకే
అదే ఇది 7HP వచ్చేటప్పుడు ఇది కంప్లీట్ గా కొత్త మోడల్ 2024 లో జనవరిలో ఇప్పుడు లాంచ్ చేసే మోడల్ ఇది.
ఓకే.
7GDP అని చెప్పేసి ఈ మోడల్ నేమ్.
మన తెలుగు రాష్ట్రాల ఫస్ట్ మోడల్.
ఓకే.
ఇది కంప్లీట్ గా మన జర్మన్ డిజైన్, జర్మన్ బేస్ చేసి మనం చేసింది. మీరు ఫెండర్స్ చూసినారే తెలిసే, మన దీనికి ముందర ఇచ్చుకుంటే ఫెండర్ కు ఇది కంప్లీట్ గా ప్రీమియం లుక్ ఇచ్చి ఉంటాము ఫెండర్స్ కి.
అవును.
ఈ హ్యాండిల్స్ ప్రీమియం లుక్ ఇచ్చి ఉంటాము. ఈ అడ్వాంటేజ్ ఏమంటే ఈ power weeder multipurpose use చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు పవర్ వీడర్ వచ్చి ఓ మినీ ట్రాక్టర్ సార్. ట్రాక్టర్ ఏం పని అని చేసినా అది అన్ని పవర్ వీడర్ చేయమనొచ్చు.
అవును.
ఈ పవర్ వీడర్ లో మనం ఎంటర్ అయితే పీటీఓ వచ్చి ఉంటాము. ఆ పీటీఓని స్ప్రేయర్ అటాచ్మెంట్ చేసుకోవచ్చు, water pump 2 inch water pump మార్చుకోవచ్చు, ట్రాలీ మార్చుకోవచ్చు, రీపర్ మార్చుకోవచ్చు, గుంటక మార్చుకోవచ్చు, కేజీలు మార్చుకోవచ్చు.
Okay. ఓకే
ఏం కాస్త ఇప్పుడు పవర్ వీడర్ చేయొచ్చు సార్.
సార్, ఇప్పుడు మార్కెట్లో ఆల్రెడీ ప్రీవియస్గా మీ దగ్గర కూడా 7HP models ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు మీరు లేటెస్ట్గా తీసుకొచ్చిన ఈ 7HP మోడల్కి డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్స్ అదే ఫస్ట్ చెప్పినాక ఇంజిన్ అప్గ్రేడ్ చేసి ఉన్నాము.
Engine upgrade. Okay.
Eco series engine previous ఇచ్చుకుంటాము, ఇప్పుడు ఈకో ఎక్స్ సిరీస్ ఇంజిన్ ఇచ్చుకున్నాము.
Okay.
అందుకే ఫెండర్స్ అన్ని జర్మన్ డిజైన్ మారుంటాము, ఈ హ్యాండిల్స్ జర్మన్ డిజైన్ మారుంటాము.
Okay. Okay.
మనం ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఇంకా ఇంక్రీజ్ చేస్తున్నాం. ఇంజిన్ ఎఫిషియన్సీ అని చెప్తారు. తక్కువ పెట్రోల్ తాగు నిండా ఎఫిషియెంట్ గా వర్క్ చేసే, సో దాన్ని ఇంక్రీజ్ చేసి ఉన్నాము.
Okay.
ఆయనకి మల్టీ పర్పస్ గా నిండా అటాచ్మెంట్ యాడ్ చేసి ఉన్నాము.
Okay.
Reaper attachment వచ్చి పవర్ వీడర్ కోర్ లాంచ్ చేయలేదు. జనరల్ గా పవర్ రీపర్ తనిగా మీరు సెపరేట్ గా మిషన్ తీయాలి.
అవును.
రీపర్ మిషన్ వచ్చి ఇప్పుడు మార్కెట్ లో 2 lakhs కి తక్కువ మంచి బ్రాండ్ రీపర్ మిషన్స్ లేదు.
అవును.
బట్ మన పవర్ వీడర్లోనే రీపర్ అటాచ్మెంట్ చేస్తే 65 kgs reaper design చేసి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రెగ్యులర్గా మార్కెట్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన రేపర్తో ఈక్వల్గా పనిచేస్తాయి ఇది?
దాని మీద బాగానే పనిచేసింది సార్, బాగానే పనిచేసింది.
దాని మీద బాగా పనిచేస్తుంది.
అవును
అంటే ప్రైస్ చాలా తగ్గుతుంది. ఇప్పుడు దీని వచ్చేసి దీని ప్రైస్ ఎంత sir? 7HP
sir, 7 HP market లో 55,000 కస్టమర్ ప్రైస్ ఇచ్చున్నాం sir.
మీరు ఆ reaper extra attachment
Reaper attachment 65,000 ఇచ్చుకున్నాం sir.
65 only reaper వరకు.
అవును sir, only reaper
okay. Almost రెండు కలుపుకుని ఒక 1 lakh వరకు 20,000.
1,20,000
మిగతా 2 lakhs at least 1.5 lakh వేసుకున్నా సరే తక్కువే ప్రైస్ పడుతుంది.
price తక్కువ పడుతుంది. ఇది మల్టీపర్పస్. అది రీపర్ తీస్తే మీ రీపర్ మొత్తం సేమ్ ఉంటుంది.
అవును.
దాంట్లో మీరు వీల్డింగ్, కల్టివేటింగ్, స్ప్రేయర్ ఏదైనా సేమ్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో అన్ని చేసుకోవచ్చు.
ఆల్రెడీ ఇప్పుడు మీరు రేపర్స్ ఏమన్నా దీనికి అటాచ్ చేసి సేల్ చేసి రైతులు వాడుతున్నారా?
నిండా వాడుతున్నారు సార్.
ఓకే.
తమిళనాడులో ఆల్మోస్ట్ మనం 120 to 130 machines మనం సేల్స్ చేస్తున్నాం, including with reaper.
Reaper. Okay sir, ఇప్పుడు వీటికి ఇంజిన్ మైలేజ్ వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు కదా, గతంలో ఉన్నటువంటివి ఎంత మైలేజ్ వచ్చాయి, ఇప్పుడు ఎంత వస్తాయి?
అవును సార్. సార్ జనరల్ గా మార్కెట్ లో ఉండేది మనది వచ్చి 1 అవర్ కు 1.5 లీటర్స్ మనకు పెట్రోల్ కన్సంప్షన్ ఉండదు సార్. ప్రీవియస్ గా జనరల్ గా పవర్ వీడర్స్ మార్కెట్ లో 1.5 లీటర్స్ ఉండే మనది ప్రీవియస్ గా ఉంటాయి.
ఇది మనదా బయట మార్కెట్?
ఇప్పుడు మనం 200 ml తక్కువ చేస్తుంటాం సార్.
Okay.
Engine efficiency increase చేస్తుంటాం.
Okay.
Per hour కు 200 ml మీకు తక్కువ తెలుసు.
1.3
బట్ వన్ డే కి మనం 8 అవర్స్ తోలినప్పుడు 1.6 లీటర్స్ మనకు పర్ డే మనకు ఖర్చు కమ్మి 150 సేవ్ అవుతుంది పర్ డే.
Almost more than 150 rupees save అవుతుంది. ఓకే సార్, ఇప్పుడు ఈ పవర్ వీడర్ విషయానికి వస్తే కనుక గతంలో చాలా కొన్ని కంపెనీలు కానీ లేకపోతే ఓల్డ్ మోడల్స్ కానీ మీవైనా సరే వైబ్రేషన్ ఉండేవి. ఇప్పుడు వైబ్రేషన్ అంటే వైబ్రేషన్ వల్ల ఏంటంటే రైతు పని ఎక్కువసేపు చేయలేడు, కొంచెం సేపు చేయగానే అలసిపోతాడు. ఎంత వైబ్రేషన్ తక్కువ ఉంటే అంత బాగా పనిచేస్తాయి. వైబ్రేషన్ సంబంధించి మీదేం చెప్తారు?
సార్ దాని ఇప్పుడు మనం రాబిట్ మోడల్ పోయింటాం సార్. రాబిట్ మోడల్ పోయిన మెయిన్ రీజన్ వెయిట్ ఉండకూడదు. సో మనకు బాడీకి వైబ్రేషన్ ఉండదు సార్. మనకు ఫీల్డ్ లో టైర్ బ్లేడ్ ఏముందినో అది మన బాడీకి రిటర్న్ రాదు. దాని మన ర్యాబిట్ మోడల్ డిజైన్ చేసి ఉన్నాము.
ఓకే.
ఇంకోటి 7 GDP model చూస్తున్నారు, మన గియర్ బాక్స్ వచ్చి ఇంత హెవీగా ఇచ్చున్నాం సార్. ఎంత వైబ్రేషన్ వచ్చినా గియర్ బాక్స్ వైబ్రేషన్ కంట్రోల్ చేస్తే మన బాడీకి పాస్ అవ్వదు.
ఓకే.
వైబ్రేషన్ రాకూడదు అంటే మన బ్యాక్ రోటరీ మోడల్ ఎత్తుకోవాలి సార్.
ఓకే సార్, ఈ 3.5లో ఈ పీటీఓ షార్ట్ అయితే రాదు.
పీటీఓ షాఫ్ట్ రాదు సార్.
ఓకే, ఇంకేం మిగతా డిఫరెన్స్ ఏం లేదు, అంతా సేమ్ మిగతా okay, attachments అన్ని ఓకే.
అన్నీనే సేమ్, అన్నీనే power weeder same sir, అన్నీనే సేమ్ సార్. ఇంకోటి పవర్ వీడర్ తీసేటప్పుడు నా ముందు అయితే చెప్పినట్టు సార్, ఇప్పుడు మనం ఓ గోల్డ్ తీయబోయే షాప్కి అప్పుడు గోల్డ్ హాల్ మార్క్ ఉండాయా 916 అని చెక్ చేసి తీయాలి. బట్ పవర్ వీడర్ వచ్చి మీరే ఊరికి మీరు ఆన్లైన్ లో గూగుల్లో సెర్చ్ చేసి చూడొచ్చు. నేను ఫ్యాన్సీ షాప్ లో మనం ఫ్యాన్సీ కార్స్ పెట్టున్నారు కదా సార్, అంటే కలర్ కలర్ ఉంటాయి, బ్లూ గ్రీన్ ఎల్లో అన్ని కలర్స్ ఉంటాయి.
అవును. ఓకే.
సో మన ఎట్ట ఫార్మర్ కన్ఫ్యూజ్ అవుతారు చూసినప్పుడు ఏది ఒరిజినల్ ఎట్ట ఏది డూప్లికేట్ అని తెలియదు. సో ఏడ పవర్ వీడర్ తీసినారో ఆ కంపెనీ మార్కెట్ లో ఎన్ని సంవత్సరం ఉండారు, వాళ్ళు ఎంత అమౌంట్ ఆరు, వాళ్ళ సేల్స్ ఎట్ట సర్వీస్ ఎట్ట చూసుకుని వాళ్ళకి central government approve test report ఉండాయని చూసుకుని తీయాలి సార్.
సార్ నేను కొంతమంది రైతులను చూశాను, కలర్ బాగుందని కొన్నానన్న చెప్పిన రైతులు కూడా ఉన్నారు.
అదే ఇప్పుడు నేనే చూసేటప్పుడు నాకే నవ్వు వచ్చింది. కొత్త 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 మోడల్ వచ్చింది, కలర్ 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 ఉన్నాయి, జస్ట్ లైక్ ఫ్యాన్సీ స్టాప్ మరి ఉన్నాయి ఇప్పుడు పవర్ వీడర్ షాప్స్ అన్ని.
అవును అవును, మీరు మాత్రం ఒకటే సింగిల్ కలర్ మెయింటైన్ చేస్తున్నారు.
సింగిల్ colour మనం వచ్చి కలర్ వచ్చి ఫెరారీ రెడ్ అని చెప్తారు, సింగిల్ కలర్ సార్.
ఓకే, మీరు ఎందుకని కలర్స్ తీసుకురావట్లేదు? మీరు కూడా ఫార్మర్స్ ని మార్కెటింగ్ లో అట్రాక్ట్ చేయాలి కదా.
సార్ అదే సార్ మనం కాన్సెప్ట్ వచ్చి జనరల్ గా మార్కెట్ పోయినప్పుడు టూ విధంగా మనం అప్రోచ్ చేయొచ్చు. ఒకటి వచ్చి మార్కెట్ లో లో క్వాలిటీ ఇచ్చి లో ప్రైస్ ఇవ్వచ్చు, ఇంకోటి హై క్వాలిటీ ఇచ్చి మీడియం ప్రైస్ ఇవ్వచ్చు. మనం ఉండేదే మంచి క్వాలిటీ ఇచ్చి మార్కెట్ లో కాంపిటేటివ్ ప్రైసింగ్ ఇచ్చాము.
ఓకే సార్, ఇప్పుడు మీ దగ్గర 3 HP 2 HP నుంచి కూడా పవర్ వీడర్స్ ఉన్నాయి, మాక్సిమం 11 HP వరకు ఉన్నాయి.
అవును సార్, ఉన్నాయి
మినిమం ప్రైస్ ఎంత, మాక్సిమం ప్రైస్ ఎంత?
సార్. మన 3 HP mini weed అని చెప్తాం, అది 2 స్ట్రోక్ ఇంజిన్ లో వస్తుంది సార్.
ఓకే,
అది వచ్చి 19,000 స్టార్ట్ అవుతుంది least price.
అది least price. Okay
Maximum 9 DL plus అని చెప్తాం, అది 1,65,000 దానికి ఉంటుంది సార్.
okay sir, ఇంతకుముందు నేను పవర్ వీడర్ సంబంధించి వీడియోస్ చేసినప్పుడు వేరే కంపెనీలోని మీ కంపెనీకి సంబంధించిన కింద కామెంట్స్ ఏంటంటే ప్యాడీలో ఇప్పుడు కల్టివేషన్ చేసుకోవడం కోసం వాడవచ్చు అని చెప్పేసి అడుగుతుంటారు.
సార్ దానికోసం మనం స్పెషల్ గా సీల్ మోడల్ లాంచ్ చేసి ఉంటాం సార్. ఇండియాలోనే first time sir front rotary, అన్ని సెంటర్ రోటరీ ఉన్నాయి, బ్యాక్ రోటరీ ఉన్నాయి. మన ఫ్రంట్ రోటరీలో కంప్లీట్ అది గేర్ డ్రైవ్. మన కాన్సెప్ట్ ఏది ఎత్తినా గేర్ డ్రైవ్, బెల్టే ఉండకూడదు, బెల్టో చైన్ ఉండకూడదు.
ఓకే
కంప్లీట్ గేర్ డ్రైవ్ లో వాటర్ ప్రూఫ్ ఆయిల్ సీల్ అన్ని వేసి ఎస్పెషల్లీ ఫర్ ప్యాడీ పర్లింగ్ కోసం మనం చేస్తున్నాము.
ఓకే, దమ్ము చేసుకోవటం కోసం.
అవును సార్, ఇదన్నీ మన ప్యాడీ Purling use చేయముందు, నిండా నీళ్ళు యూస్ చేయముందు, వెట్ ల్యాండ్ లో యూస్ చేయొచ్చు.
మిగతా పనికిరావా? అంటే limited work. Okay
Wet land is different, paddy puddling is different.
okay
మన ఆయిల్ సీల్ మెషిన్ వచ్చి కంప్లీట్ ప్యాడీ పర్లింగ్ కోసం యూస్ చేయొచ్చు సార్.
okay. ఈ 7 HP కూడా పూర్తిగా పనికిరాదా?
ప్యాడీకి తోలొచ్చు, వెట్ ల్యాండ్ లో తోలొచ్చు, బట్ పర్లింగ్ తోల ముడుచుది, వాటర్ ఎక్కువ ఉంటే తోల ముడుచుది.
అంటే మరీ వాటర్ ఎక్కువగా లేకుండా Light water.
Light water okay, light వాటర్ లైట్ ఉంటే ఓకే సార్.
లైట్ ఉంటే వరకు ఓకే.
ఓకే.
ఓకే, అంటే ఇప్పుడు ఇది బురదలో కూడా రోటావేటర్ వేస్తుందా?
ఏమైంది సార్? మన వెట్ ఉండేటప్పుడు వేస్తుంది వేస్తుంది వేస్తుంది.
బురద మీన్స్ తడి. ఓకే సార్, రిషి గారు, ఇప్పుడు ఇంకా మీరు కొత్త టైర్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేసినట్టున్నారు. ఇంతకు ముందు అన్ని కూడా ట్యూబ్లెస్ ట్యూబ్ గాలి ఉన్నాయి, ఇప్పుడు గాలి పెట్టే ఆప్షన్ కూడా లేదు.
ట్యూబ్లెస్ టైర్స్ ఉండే, అవును సార్. ఇప్పుడు నిండా ఫార్మర్స్ వచ్చి అడిగి పంచర్ అయిపోయి సార్ టైర్స్. ఫీల్డ్ లో తోలికి ఉండేటప్పుడు టైర్స్ పంచర్ అయిపోయి గాలి తక్కువ అయిపోయి దాని నుంచి అందరినీ సాలిడ్ టైర్స్ అడిగినారు. దాని నుంచి చూడొచ్చు, మన ఈ జర్మన్ మోడల్ వచ్చి టైర్స్ నిండా బ్రెత్తుకి ఇచ్చున్నాము, సాలిడ్ టైర్స్ ఇచ్చున్నాము. మన ర్యాబిట్ కు సాలిడ్ టైర్స్ ఇచ్చున్నాము సార్. సో ఇప్పుడు మన అన్ని మోడల్స్ కి సాలిడ్ టైర్స్ అప్డేట్ చేసుకుంటాము
ఓకే సార్, ఈ ర్యాబిట్ కి ట్రాలీ అటాచ్మెంట్ ఏమైనా లాగగలిగిద్దా?
సార్. ర్యాబిట్ కి ఇంకా మనం ట్రాలీ డిజైన్ చేయలేదు sir.
Okay,
Designing small trolley design చేసుకుంటాం సార్.
అంటే లాగిద్ది కానీ ఇంతకు ముందు ఉన్నాయి కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్ చేయాలి.
కొత్త కొత్త ఇది అని వచ్చి ఆల్మోస్ట్ మీకు 700 kgs దానికి మనం ట్రాలీ ఎత్తచ్చు, లోడ్ చేయొచ్చు.
ఓకే,
అది వెయిట్ తక్కువ. సో దానికి తగ్గ మనం డిజైన్ చేంజ్ చేయాలి సార్.
ఒక 200 అన్నా లాగిద్దా ఇది? 200 డిజైన్ చేస్తున్నారు.
చేయొచ్చు, డిజైన్ చేసుకుంటాము ట్రాలీ. ఈ ట్రాలీ డిజైన్ అని మనం కంప్లీట్ గా 3D design వేసి మనం ప్రాక్టికల్ వర్క్ చేసి చూసి లాంచ్ చేస్తాం సార్.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఎప్పటికప్పుడు కొత్త ఇంప్లిమెంట్స్ లేకపోతే తక్కువ వెయిట్తో లేకపోతే శ్రమ తగ్గించేలాగా కొన్ని మిగతాయి కూడా, మిగతా అటాచ్మెంట్స్ కానీ మిగతా మిషనరీ కానీ చూసినప్పుడు ఎక్కువగా శ్రమ తగ్గించే విధంగానే ఎక్కువ ఉన్నాయి. ఆ కాన్సెప్ట్ ఎందుకు ఎంచుకున్నారు?
అవును సార్. సార్ మనం ఒకే కాన్సెప్ట్ సార్. ఇప్పుడు వచ్చి మనం మన జనరేషన్ కు మన ఫాదర్ జనరేషన్, మన గ్రాండ్ ఫాదర్ జనరేషన్ చూడండి. గ్రాండ్ ఫాదర్ జనరేషన్ కు అగ్రికల్చర్ ఉన్న గ్యాప్, ఫాదర్ జనరేషన్ కు అగ్రికల్చర్ ఉన్న గ్యాప్, మన జనరేషన్ కు agriculture gap, every generation gap పెరిగినే పోయి, ఓకే, బట్ మన పాపులేషన్ పెరిగినే పోయి, అగ్రికల్చర్ ల్యాండ్ తక్కువ అయినే పోయి. సో ఫ్యూచర్ లో ఏమంటే one man one machine many application, இதுதான் కాన్సెప్ట్.
ఓకే ఓకే
ఒక రైతులు ఒకే మిషన్ தான் తీయాలి, ఒక అప్లికేషన్ కి ఒక మిషన్ తీయకూడదు.
ఓకే,
అది వచ్చి నిండా ఖర్చు పడు. ఫర్ ఎగ్జాంపుల్ రీపర్ కో మిషన్, వాటర్ పంప్ కో మిషన్, స్ప్రేయర్ కో మిషన్, తని తని మిషన్ లేకుండా ఒకే మిషన్ అన్ని పర్పస్ యూస్ చేయాలా, ఒకే మ్యాన్ యూస్ చేయాలి.
అన్నిటికీ పనిచేయాలి. Okay sir.
Labour దొరకదు. సో మనమే యూస్ చేయాలి, మనమే అన్ని పర్పస్ యూస్ చేయాలి. So one man one machine many application, ఇదే మన concept sir.
Okay sir, Varsha power సంబంధించి ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే మీరు ఇంకా ఫ్యూచర్లో లాంచ్ చేయాలని ఆశిస్తున్నాను.
Definitely sir.
Thanks అండి. ఇదండి చూశారు కదా, కోవై క్లాసిక్ ఇండస్ట్రీకి సంబంధించి వర్ష పవర్ వీడర్స్ అయితే కనుక 2016లో మొదటిసారి లాంచ్ చేసిన దగ్గర నుంచి ఇంక ఇప్పుడు లేటెస్ట్ గా ఇప్పుడు ఈ ర్యాబిట్ 3.5 HP వరకు కూడా ఇప్పుడు వరకు 11 రకాల మోడల్స్ అయితే కనుక వీళ్ళు లాంచ్ చేశారు. ప్రతి ఇయర్ కూడా 2 మోడల్స్ అయితే ఎప్పటికప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ శ్రమతో ఎక్కువ పని చేసుకునేలాగా రైతు ఉండాలనేది వీళ్ళ కాన్సెప్ట్. ఈ పవర్ వీడర్లోనే కాదు, మిగతా ఇంప్లిమెంట్స్, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లో కూడా తేలిగ్గా పనిచేసుకోవడానికి చాలా ఎక్స్పెరిమెంట్లు అయితే వీళ్ళు చేస్తున్నారు. ఈ పవర్ వీడర్ సంబంధించి 3.5 HP అంటే కనుక సన్న సాల్లో తేలిగ్గా లేడీస్ కూడా చేసుకోవడానికి అయితే చాలా అనువుగా ఉందని చెప్పొచ్చు. అలాగే తర్వాత 7 HP, ఈ 7 HP power weeder కూడా అన్ని పనులకి అన్ని రైతులకు కూడా ఎక్కువగా యూజ్ అయ్యేటువంటి మోడల్ అని చెప్పొచ్చు. ఇంకా డిఫరెంట్ మోడల్స్ కూడా వీరి దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. వాటి కోసం ఆల్రెడీ వీడియోలో చాలా వరకు చెప్పారు. ఇంకా మీకు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. డిఫరెంట్ గా ఒక మోడల్ బట్టి ఒక ప్రైస్ అయితే ఉంటుంది, ఒక అటాచ్మెంట్ బట్టి ఒక ప్రైస్ అయితే మారుతూ ఉంటుంది. కాబట్టి ప్రైస్లన్నీ కూడా వీడియోలో చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you sir.
Thank you sir.